ఏమండి, జరిగింది పొరపాటే కాదనం కానీ మేము మేము అందరం క్షమాపణ చెప్తున్నాం. దయచేసి అంత అది వీడియో తీయకండి దయచేసి.
పామా పగలన ఏ సబ్బి కైకమ్మా.
ఏమండి?
ఇప్పటికీ మూడు సార్లు ఇది జరిగింది పరిస్థితి నాది.
ఏమండి? వీడియోలు తీసి ఫోటోలు పెట్టేదాకా వద్దులేండి, కొంచెం అర్థ- అర్థం చేసుకోండి. ఇవాళ కాదు ఉద్యోగం, ఇన్ని సంవత్సరాల నుంచి అతను ఎప్పుడు ఏదో పొరపాటు జరిగింది కాదనట్లా.
वो आया बुला को रजा रख डाली बच्चे को नहीं बुलाए तो बेचने का उसने।
మై బచ్చేకి చూడాలతో హువా సనా. నా పిల్లోని మీరు పిలిపించండి. నేను రెండు రెండు సార్లు మీరు నా ఇంటికి తిరిగారు కాబట్టి నేను పంపించాను.
आया बुलाया हमको बच्चे को बुला को चली गई।
నేను రెండు సార్లు ఇలా జరిగింది. మూడోసారి నేను పంపించలా. నెల నుండి నా పిల్లోని పంపించలా. మూడోసారి ఇదే ఇదే సిచ్యువేషన్ రిపీట్ అయితే ఇప్పుడు పిల్లోడు ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాడు?
ఏమండి?
అల్లుడు
ఆ చెరువు అంటారు.
దున్నాకని ఫోన్ करते हैं आधा घंटे।
మార్చండి.
తడిసిపోయి భయపడి మీకు ఎక్కడ అదృష్టం ఉంది కాబట్టి బతికాడు పిల్లోడు, బతికి బయటపడ్డాడు.
వీళ్ళు వీళ్ళు కాపాడారండి పిల్లోడిని. పిల్లోడు అటు నుండి ఇటు వచ్చారు.
చెప్పులు కూడా తెగిపోయి, ఇంకా చెప్పులు తేలిపోయి.
ఏదో అండి, చెప్పులు కూడా ఇక్కడే ఉన్నాయి. పిల్లోడు వీళ్ళని మా పిల్లోడిని కాపాడిపోయి ఉంటే మా పరిస్థితి ఏంటో మేము చెప్పలేము, చాలా దారుణంగా ఉండేది.
అసలు ఇదంతా ఏదో నాసు అంతా కడిగాము తీసి,
ఇదంతా కడిగారంట వీళ్ళు. మీరు చెప్పండి అమ్మా, ఏం చేశారు అది?
అందులో నుండి తీసి ఇదంతా కడిగాము, స్నానం చేసాం, బట్టలు గట్ట ముంచాము.
అదే
ముందు ఆ బట్టలు మార్చాల్సింది పిల్లోడు.
వీళ్ళు మా వీళ్ళు కాపాడారండి. కాపాడపోతే మా పరిస్థితి ఏంటో మేము చెప్పలేము.